తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు SHIVA RUDRA SAADU గురుగారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
గురుగారు, మే పదిహేనున saraswati pushkaralu అంతర్వాహినిగా ప్రవహిస్తూనే ఉంటుంది, ఎక్కడ పైకి ప్రత్యేకంగా నదిలాగా ఉండదు అని చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ మనకి కాళేశ్వరం దగ్గర త్రివేణి సంగమం ఏదైతే ఉందో అక్కడ చెబుతున్నారండి. అక్కడ ప్రభుత్వం కూడా ఏర్పాట్లు చేసింది, చాలా పెద్ద ఎత్తున ఈసారి జరగబోతున్నాయని.
చేస్తాం.
అసలు ఏమిటి ప్రత్యేకత సరస్వతి పుష్కరాల ప్రత్యేకత?
శాసనాల్లో మనం మహాకుంభమేళ గురించి మాట్లాడుకున్నప్పుడు కూడా గొప్ప విషయాలు చెప్పాము. ఇప్పుడు కుంభమేళ తర్వాత అంటే నేను రెండు నిమిషాల వర్డ్స్ ఏం చెప్పగలుగుతానంటమ్మా, హిందుత్వం అనేది ఇప్పుడు అంటే మనల్ని వ్యతిరేకించినా పర్లేదు చాలామంది, నీకేం తెలుసు అని, మొత్తం భారతదేశం మొత్తం ఇప్పుడు ప్రపంచం మొత్తంలో నెంబర్ వన్ పొజిషన్లో ఉంది హిందుత్వంలో. ఒకటి అయోధ్య నిర్మాణం తర్వాత మనకు ఫిఫ్టీ పర్సెంట్ భక్తి కొంచెం మొదలైంది.
నిజం
కుంభమేళ తర్వాత అది హండ్రెడ్ పర్సెంట్ అయింది. అది ఇది గ్యారంటీ చెప్పగలుగుతా.
నిజం గురుగారు, అదైతే ఖచ్చితంగా.
మీకు తెలుసా అమ్మ, నేను గత మూడు నెలల్లో మూడు నెలల్లో సుమారు ఇరవై ఐదు గుడిలు ఓపెనింగ్ చేశాను. ఇరవై ఐదు గుడిలు ఎక్కడెక్కడెక్కడెక్కడ నుంచి పిలుస్తున్నారు పోతున్నారు.
ఓ అద్భుతం.
అంటే నన్ను నేను కొన్ని ముప్పై వరకు పోయినా అంటే మిగతా సాధు సత్పురుషులు వేరే వేరే వాళ్ళు ఎన్నో ఓపెన్లు చేసి ఉండొచ్చు.
వెళ్ళుంటారు.
వీధిలో అయినా సరే, చిన్న గుడి అయినా సరే, ఒడ్రాయి అయినా సరే, గుడి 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 మొదల అలా గుడిల మీద ఒక ఏకాగ్రత రావడం మొట్టమొదటి ప్రత్యక్ష సాక్షి. బయట ఉన్న తెల్లవాళ్ళందరూ వచ్చి మన నీళ్ళల్లో మునగడం మీరు గమనించండి. ఇప్పుడు కుంభమేళాలో జరిగిన మహా అద్భుతమే అది.
నిజమండి, అదైతే
భారతదేశం ఉన్న వాళ్ళు మునుగుతారుగా ఖచ్చితంగా.
ఎంతమంది మనం ఎలా అయినా వెళ్తాం.
ఇప్పుడు మైక్రోసాఫ్ట్ అధికారే కానీ, తర్వాత ఈ డబ్ల్యూడబ్ల్యూలో ఉండే వాళ్ళు, ఆ బాడీ బిల్డర్సే కానీ, వేరే వేరే వ్యాపారవేత్తలు సతీమణులు వచ్చారు.
కొంతమంది వాళ్ళ సతీమణులు కూడా వచ్చారు ప్రత్యేకంగా.
ఎంత బాగా అనిపించింది ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి మునిగినప్పుడు. ఏంటంటే ప్రత్యేకత ఉందని ఈ నీళ్ళల్లో అర్థం.
నిజం.
ఇప్పుడు మీరన్నట్టుగా అక్కడి నుంచి మొదలైన ఈ ముగ్గురు తల్లులు గంగా, జమున, సరస్వతి అలా వస్తూ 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 ఇప్పుడు కాళేశ్వరానికి చేరారు. ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం కూడా ఏంటంటే, అప్పుడు ఇంటర్వ్యూలో కూడా నేను చెప్పింది అదే, ధర్మపురి, కాళేశ్వరం, గోదావరి ఇవి జరిగేటివి ఉన్నాయి అని చెప్పినప్పుడు ఏంటంటమ్మా, ఇక్కడ మీరన్నా ఏదైతే సరస్వతి మాత అంతర్వాహినిగా ఉంటుందమ్మా, ఆవిడ గంగోత్రిలో ప్రత్యక్షంగా ఉంది. గంగోత్రిలో అక్కడ మన అనే విలేజ్లో అమ్మవారు పుట్టినది అనేది వివరంగా ఇప్పటికీ ఉంది.
అక్కడ ఉంటారు.
కాకపోతే అతల వితల సుతల మహాతల రసాతల తల తల పాతాల కింద ఉన్నది అంతర్వాహిని. ఇప్పుడు మన ప్రాంతానికి వచ్చేవరకు సరస్వతి మాత ఏడు లోకాల కింద ఉన్నది అనేది రుజువు. కానీ ఇప్పటికీ కూడా భూమండలంలో ఒక చోట ఉంది. గంగామాత వచ్చిన తర్వాత జమునామాతను తీసుకొచ్చారు. అంటే వీళ్ళిద్దరూ దే దేవతా లోకం నుంచి వచ్చిన వాళ్ళే.
గంగా యమున.
ఇప్పుడు మన దగ్గర మనం ప్రత్యేకంగా కాళేశ్వరం తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రత్యేకత గురించి మాట్లాడితే ఏంటంటమ్మా, అక్కడ మనకి మన పరమాత్ముడు కాళేశ్వరంలో కొలువై ఉండడము, త్రివేణి సంగమం ప్రత్యేకత తెలుసుకోవడం.
ముందుగా
ఇప్పుడు సాధు సత్పురుషులు అందరూ వస్తున్నారు. ఒక వర్డ్లో చెప్పుకోవచ్చును. నేను పుష్కరాల విషయం ఏంటంటమ్మా, సుమారు ఐదు వేల మంది సాధువులు వెళ్తున్నాం.
ఓ
సుమారు ఐదు వేల మంది అంటే మంచి గ్యాదరింగ్.
అద్భుతంగా ఉంటుందండి.
ఎందుకు గ్యాదరింగ్ అని అంటే అమ్మా, అప్పుడు మొన్న జరిగిన కుంభమేళాలు ఏదో జరిగిందో అప్పుడు అందరూ ఎక్కడెక్కడి నుంచో అఘోరాలు నాగసాధువులు వచ్చారంటే దాని ప్రత్యేకత వేరు. కానీ ఇప్పుడు మన ప్రాంతంలో జరుగుతున్నప్పుడు యావత్ తెలంగాణ మరియు ఆంధ్ర ప్రజలు ఇది గర్ ఎంతో గౌరవంగా మనందరము గర్వంగా రావాల్సిన ఒక ప్రత్యేకమైన నదీ స్థానాలు. అక్కడ జమునా నది నుంచి, గంగా నది నుంచి, సరస్వతి నుంచి వచ్చిన అదే అమృత భాండాగారం ఇక్కడ దాకా వస్తుందని అర్థం. ఇందులో మునగవలసింది ఎవరు? ఇప్పుడు నేను లాస్ట్ టైం చెప్పినప్పుడు ఏంటంటమ్మా, ఆ ఎవరు ఆరోగ్యాల గురించి అని, తర్వాత కొంచెం ఎవరికైనా కూడా గండాలు ఉంటే రావాలన్నాం కదా, ముమ్మాటికి అలాంటి వాళ్ళకి ఈ గంగా స్నానం కూడా ముఖ్యమైనది.
అవునా?
ఇందులో మహేశ్వరుడు మూడు మూర్తులలో కొలువై ఉండడం గొప్ప చరిత్ర.
ఓ ఆ క్షేత్రంలో
అక్కడ శివలింగాలు త్రివేణి సంగమం ఎందుకంటారమ్మంటమ్మా, తండ్రి కింద నుంచి ఆ నది ప్రవాహానికి దారి ఉంది, మీరు కనుక్కోవచ్చును.
అవునండి.
అక్కడ మనకు పురోహితులు కూడా నాకు తెలిసి అంత అవగాహన ఉండకపోవచ్చును. ఎందుకంటే తండ్రి గర్భగుడి పైన ఇలా చేతి పెడితే అమ్మ అక్కడ నీళ్ళ శబ్దం ఖచ్చితంగా తెలుస్తుంది మనకి.
ఓ
మీరు ఈసారి వెళ్ళినప్పుడు గమనించి చూడండి, ఆ మూడు స్వయంభులింగాల కింద అత్యంత ముఖ్యమైన శివలింగం ఉందనేది చరిత్ర నానుడి.
తప్పకుండా.
కాకపోతే మన వాళ్ళు ఏం చేస్తారంటే మన మీద ముందే ఫోకస్ వేరేలా ఉంటుంది ఈ గుడుల మీద కానీ దాని మీద. అందుకని కాలక్రమేణా మూడు శివలింగాలతోనే తండ్రిని కప్పేశారు. ఇప్పుడు అక్కడ నుంచి కిందికి చూసే ఇసుక దారి ఉంది అంటారు. అక్కడ ఒక రంధ్రం ఉంటుంది, దాంట్లో నుంచి ఏదైనా వస్తువు తీసి అటువైపు తీయడం చాలా పుణ్యం.
ఓ
కాళేశ్వరం కూడా ఏంటంటమ్మా, చరిత్ర శాసనాల వెనక్కి వెళ్ళి చూస్తే విషయం ఏంటంటే ఎందుకు ఆ ప్రత్యేకత వచ్చింది మీకు తెలియాల్సిన విషయం కూడా ఏంటంటే, పన్నెండు సంవత్సరాలు పన్నెండు నెలలు పన్నెండు రోజులు ఈ ప్రత్యేకత ఎలా వచ్చిందంటమ్మా, తండేలుడు అనే ఒక మహాభక్తుడు, తండేలుడు పేరు కూడా చూడండి కొంచెం విచిత్రంగా ఉంది, తాబేలుడు అన్నట్టు ఉంది.
అక్కడ తండేలుడు.
ఆ తండేలుడు ఏం చేసేవాడంటే, ఆయన గారు మహాశివుడికి భగ్న ప్రేమికుడు. నేను ఇక్కడ ప్రేమికుడు అంటున్నాను, భక్తుడు అనట్లేదు.
అవును.
శివుడిని అసలు ఎనలేని ప్రీతికరంగా పూజించేవాడంట.
ఆహా.
ఓకే గంగా నీళ్ళు తీసుకురావుడు, ఆయన మీద పోసుడు, తీసుకురావుడు పోసుడు, ఇంకా తండ్రితోనే ఒకటే ముచ్చట్లు పెట్టుడు, తండ్రి ఒకటే ఆనందపడుడట.
<laughs>
తండ్రి నవ్వుతుంటే ఆయనకి వినబడేదంట, తండ్రి మాట్లాడుతుంటే వినబడేదంట. ఓ రోజు ఓ గ్రామం అంతా వచ్చి అందులో స్నానం చేస్తూ ఉంటే ఈయనగారు అడ్డుకునే ప్రయత్నం చేశారు. అదేంటి, గంగా నుంచి నేను నీళ్లు తీసుకొచ్చి తండ్రికి స్నానాలు చేపిస్తే, తండ్రి స్నానాలు చేసినాక దేవాది దేవతలు కూడా వచ్చి ఈ నదుల్లో స్నానాలు చేస్తారు, ఈ మానవులంతా వచ్చి దీన్ని అపవిత్రం చేస్తున్నారని చెప్పేసి తండ్రి మీద అలిగి ఒక తపస్సు చేసేయడానికి కూర్చుంటాడంట.
మీరందరూ వచ్చారు.
కూర్చున్నప్పుడు మహానీయుడు ముక్కంటి ప్రత్యక్షమై, ఏం జరిగింది, గంగా స్నానాలు చేయించకుండా మీరు ఈ విధంగా అలకలో కూర్చోవడం ఎలా అని అన్నప్పుడు తండ్రి అడిగితే అప్పుడు తండ్రిని అంటాడంట, నేను నన్ను క్షమించాలా, నేను ఈ నీళ్లు శుద్ధి చేయదలిచాను, కానీ నా వల్ల కావట్లేదు.
<laughs> ఆయనే అడిగారా? <chuckles>
ఎలా నేను శుద్ధి చేయాలి? ఇంత పెద్ద సముద్రాలు ఉంటాయి, నదులు ఉంటాయి, చెరువులు ఉంటాయి, నేను శుద్ధి చేయలేను. నేను ఎక్కడెక్కడని చేయగలను, నా వల్ల కావట్లేదని తండ్రి ఏం చేస్తాడంటే ఈ తండేలుడు ఒక మాట చెప్తాడు, నీకు ఒక వరం ఇస్తాను, ఎక్కడైతే బృహస్పతి నక్షత్రాల ఆగమనంలోకి ప్రయత్నించి ప్రయాణం మొదలు పెడతాడో అక్కడ పుష్కర స్నానాలు మొదలవుతాయి, మీరు బయలుదేరవచ్చు అక్కడ అంటే బృహస్పతి అనేది ఇప్పుడు ఏంటంటే నక్షత్రాల ఆగమనం, పన్నెండు నక్షత్రాలు ఉన్నాయి, ఆడు మొగ ఆరు మగ ఆరు ఆడ అని మనందరూ తెలిసిందే, మనం జాతక బలం చెప్తారు కదమ్మా, అయితే పంచాంగం.
ఓ ఆహా అవును.
అయితే ఈ తండేలుడికి తండ్రి ఏం వరం ఇస్తాడంటే, నీ పేరు నీవు చేయాల్సింది ఏంటంటే ప్రతి మాసంలో నక్షత్ర బలం పెరుగుతున్నప్పుడు అక్కడ మీరు అన్నారు ఇందాక మనం మాట్లాడుకుంటున్నాం, తర్వాత స్వామి ఇక్కడ వచ్చేసి యమునా నదిలో ఉంటుంది, తర్వాత నర్మదా నది, తర్వాత గోదావరి అంటున్నాం కదమ్మా. ఈ తండేలుడు ఏం చేస్తాడంటే ఈయన పేరు తండ్రి ఏమి ఇస్తాడంటే నీ పేరు ఇకపై పుష్కర్ అని పిలువబడుతుంది అని అంటారు.
నామకరణం చేస్తారా? ఆహా.
పుష్కర్ అని అంటే ఏంది? పన్నెండు, పన్నెండు నెలలు, పన్నెండు రోజులు, పన్నెండు సంవత్సరాల కలయిక పుష్కర్ కదా.
పన్నెండు.
అలా వస్తూ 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 ఈయన ఏం చేస్తాడంటే అమ్మ నీళ్లు ఫిల్టరైజ్ చేస్తాడు, నీళ్ళని శుద్ధపరుస్తాడు. ఎలా శుద్ధపరుస్తాడు అని అంటే గ్రహణాల కలయిక కలిసినప్పుడు ఈయన గారు నీళ్ళలో ప్రవేశిస్తాడంట ఆత్మరూపంలో.
ఆహా.
ఆత్మరూపంలో ప్రవేశించి నీళ్లు శుద్ధి చేసిన తర్వాత అప్పుడు ఆరోగ్య పరిస్థితులు, తర్వాత అనారోగ్య పరిస్థితులు, ఇట్లా మరణగండాలు ఉన్న వాళ్ళందరూ రావడం చేత వాళ్ళందరికీ ఈ మరణఘోష కానీ అనారోగ్య పరిస్థితి పోతుందని వరాన్ని పొందిన వాడు ఈయన పుష్కరుడు.
ఓ
అలా పుష్కరాలు అని వచ్చాయి.
పుష్కరుడు.
పుష్కరాలు అని అంటే పన్నెండు తల్లి. ఇది వివరణ కదా.
పన్నెండు.
ఇప్పుడు అసలైన విషయమైన విషయం ఏంటంటే మనకి లాభం ఏంది ఎక్కడో ప్రవహించిన నది వల్ల కాళేశ్వరం అని అంటే అక్కడ కారణ జన్ముడు ఒక భక్తుడై ఉండడం చేత, అక్కడ ఉన్న నది శుద్ధి చేయబడడం చేత ఆ శుద్ధి చేయబడిన నీళ్లు సాక్షాత్తు నీలకంఠుడు స్వీకరించడం వల్ల ఆయన స్నానం చేసి వచ్చిన ఆ నీళ్ళకి ప్రత్యేకత.
ఓ
కొంచెం వెనక్కి చూద్దాం మళ్ళీ.
ఆహా.
చరిత్ర ఇతిహాస పురాణాల్లో ఏముందంటమ్మా, గరుడ పురాణంలో రాసింది. గరుడు ఏం చేస్తాడంటే అమృత భండాగారం తీసుకువెళ్తుంటే నాలుగు అమృతపు బిందువులు పడ్డాయని మనం చెప్పుకున్నాం.
అవును.
తర్వాత దేవతలకు పోస్తూ ఉంటే కూడా పడ్డాయని కొందరు కొన్ని ఛానల్లో చెప్పారు, నేను చెప్పా కదా. మొత్తానికి దేవాది దేవతలు అమృతం తీసుకున్నారు, విషం మాత్రం పరమాత్ముడు తీసుకున్నాడు. కాళేశ్వరంలో మాత్రం శివుడే స్నానం చేస్తాడు. ఇది ప్రత్యేకత చూడండి ఇక్కడ. ఇది మనం తెలుసుకోవాల్సిన విషయం ఇక్కడ. అక్కడ దేవతల మహాకుంభమేళలో శివుడు లేడు, కనబడలేడు, కానీ శివుడిచ్చింది మనందరికీ తెలుసు కదా.
స్వయంగా.
ఇక్కడ కాళేశ్వరం ప్రత్యేకత ఏంటంటే మొదటి గంగా స్నానాన్ని ఆచరించేది తండ్రి కింద అంతర్వాహిని నుంచే. ఇంత ప్రత్యేకమైన నీళ్ళల్లో మునగబోతున్నాం మనం.
ఓ అద్భుతం.
ఇప్పుడు అక్కడ పంతులు చెప్తారు, కొంచెం అనుభవమైన వాళ్ళు అడిగితే చెప్తారు కదమ్మా, గుడి చిన్నగా ఉంటుంది కానీ తల్లి మీరు గమనించండి, నువ్వు నించున్న నీ కాళ్ళల్లో నుంచి వైబ్రేషన్ వస్తుంది ఆ గుడి గర్భగుడిలో.
చల్లదనం తెలిసిపోతుంది. ఎందుకంటే చుట్టుపక్కల ఇప్పుడు గుడి కట్టారు ఈ మూలకి, కానీ ఒకప్పుడు అది కొంచెం నీళ్ళ లోపలికి ఉన్నది అని అంటారు, ఉండే అలా అలా కొంచెం కాలక్రమేణా బయటకు వచ్చింది కదా.
నది లోపలికే ఉండేది.
ఇంత ప్రత్యేకమైన ఉన్న ఈ కాళేశ్వరం లాంటి ఒక పుష్కరాలకమ్మ కుటుంబాలతో వెళ్ళాలి. అంత దూరం వెళ్ళలేకపోయాం, పిల్లలు అందరం వెళ్ళాలి.
వెళ్ళాలి.
ఐదు గంటలు అయింది, ఆరు గంటలు ప్రయాణం చేసేస్తే ఎంత ఆనందం.
నిజం నిజం.
అక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వం కూడా ఎంతో వైవిధ్యముగా ఏర్పాట్లు చేసి పెట్టారు.
ఏర్పాట్లు చేస్తారు.
ఇప్పుడు సాధు సత్పురుషులందరూ కూడా చెప్పేది ఏంటంటే అమ్మా, ఇక్కడ ఉండి కాదు మనం మాట్లాడాల్సింది, మాట్లాడే సమయం వచ్చింది.
అక్కడికి వెళ్ళాలి.
పుష్కరాలకు వెళ్ళాల. ఆ రోజు అఘోరాలు ఎలా వచ్చారు? అన్ని కోట్ల మంది, అన్ని లక్షల మంది వచ్చారు కదా.
ఓ అవును.
ఇప్పుడు యావత్ భారతదేశంలో నుంచి తెలంగాణ ప్రజల్లో, ఆంధ్ర ప్రజల్లో ఉన్న అందరూ బయటికి వెళ్ళాలి. పీఠాధిపతులు, మఠాధిపతులు, వాళ్ళ శిష్య బృందంతో మాతాజీలు అందరూ బయటకు వచ్చేస్తే ఒక్కసారి ఆ కాషాయమయం కావాలి. ఐదు వేల మంది, పదివేల మంది వచ్చి మొదటి స్నానం ఆచరించాలని నిర్ణయం తీసుకున్నారు మొదటి రోజు.
ఆహా, మొదటి రోజు. ఆహా, పదిహేనో తారీఖు కదా గురువు గారు?
అది ఎంత మంచి మొదటి రోజే అది.
ఫిఫ్టీన్త్.
నిన్న నైట్ ఆహ్వానం అందింది, ఖచ్చితంగా శివరుద్ర స్వామి గారు రావాలి అన్నారు.
ఓ సంతోషం.
ఎందుకంటే కొంచెం ఎదురు చూస్తున్నారు చాలా మంది. ఈ మధ్య కొంచెం ఛానల్లో కొన్ని విషయాలు జరిగాయి కాబట్టి చాలా మంది బయలుదేరారు.
అవునవును.
వాళ్ళ వాళ్ళ వాళ్ళు దూరం నుంచి వచ్చే వాళ్ళు ఏర్పాట్లలో ఉన్నారు. ఇప్పుడు ఆల్మోస్ట్ చూడమ్మా, ఎల్లుండి పౌర్ణమి ఉంది.
ఆహా,
పౌర్ణమి తర్వాత ఇక ప్రయాణమే. ఇక ఇలా మొదలు పెట్టుకున్నారు.
అంతే, పన్నెండు అయిపోయాయి.
నేను కూడా మొదటి రోజు వస్తానని చెప్పాను కదమ్మా. చాలా మంది ఇప్పుడు చెప్పేది ఏంటంటే, మొదటి స్నానం కాకుండా ఒక పుష్కరం గొప్పతనం ఏంటంటే అమ్మా, అమ్మ అక్కడ నుంచి నదీ జలం వస్తూ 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 ఇక్కడ పన్నెండు నెలలు ఉంటుంది. ఇది గమనించాలి, పన్నెండు రోజులు ఉండదు, పన్నెండు నెలలు.
ఆహా, నెలలు.
ఎందుకంటే పన్నెండు నెలలన్న పేరే అది. ఎందుకంటే సంవత్సరం ఉండిపోతుంది ఆవిడ. ముగ్గురు కలిసి త్రివేణి సంగమం పన్నెండు తర్వాత స్నానం చేసిన పుణ్యమే. కాకపోతే ఇక్కడ వివరంగా ఏం జరుగుతుందో మీరు గమనించండి.
<laughs>
నీళ్లు హెవీగా పొంగుతాయి. ఇప్పుడు మీరు బాగా గమనించండి, చాలా నీళ్లు పొంగుతాయమ్మా.
పన్నెండు రోజుల తర్వాత.
ఇప్పుడు చూడండి, మనం కుంభమేళ చూస్తే నీళ్ళు లేవు ఇప్పుడు అక్కడ. ఆ ప్రత్యేకత ఇక్కడికి వస్తుంది. ఈ నీళ్లు మళ్ళీ మనకు ఆ ధాటి దొరకదు, ఆ ప్రత్యేకత దొరకదు.
ఆహా,
కాబట్టి దైవ ఆధీనంలో ఉన్నప్పుడే మనం వెళ్ళాలి. చివర్ల నుంచి ఉన్నా మనం గుడిలో ఉన్నట్టే కదమ్మా.
అంతే, ఆ ప్రాంతంలో ఉంటే చాలు.
అంతేగాని మనము ఆ ప్రాంతం ప్రత్యేకత. చాలా మంది ఏమడుగుతున్నారంటే, ఇప్పుడు మనము కుంభమేళ లాంటి ఒక వినోదాత్మకమైన భక్తిని చూయించాలా, సాధు సత్పురుషులందరూ కొంచెం మాట్లాడాలి, ముందుకు వెళ్ళాలి. ఈ పుష్కరాల తర్వాత చాలా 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 గుడులు గోపురాల ప్రత్యేకతలు రావాలి అంటున్నారు. ఓపెన్గా ఒక మాట నేను ఏం చెప్పగలుగుతానంటే అమ్మా, ఒక శివరుద్ర సాధువే అని కాదు, చిన్న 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 పీఠాధిపతులు మీద వాళ్ళందరూ కూడా భక్తిలో ముందుకు వచ్చారమ్మా. చాలా మంది మాట్లాడేస్తున్నారు. ఒక సోదరుడు ఉన్నాడు, మా సోదరుడు, నేను పేరు తీసుకొని మళ్ళీ ఫీల్ అవుతాడేమో.
అవునా?
ఆయన గారు ఏకదాటిగా అమ్మ ఆరు నిమిషాలు ఏడు నిమిషాలు శంకు ఊదుతాడు తల్లి.
బా
ఆయన శంకు ఊదుతుంటే నేనైతే కళ్ళు మూసుకొని ఎంత అసలు ఇక్కడ ఉండను, అలా ఊదుతూ ఇలా డమరుకం వాయిస్తుంటాడు ఆయన.
ఓ
అసలు అలాంటి వ్యక్తులు ఉన్నప్పుడు అసలు ఆ సమయం కూడా చూడండి, గట్టి మేళాలు మోగుతుంటాయి ఆ సమయానికి. గంగాహారతి ఇస్తున్న టైంలో ఈయన వదిలే ఆ శంకు అమ్మ చాలా కన్నుల పండుగ ఉంటుంది తల్లి.
ఇంకా
అలాంటి వాళ్ళు ఎంతమంది వస్తున్నారు అక్కడికి.
బా
ఇంకో వేరే వేరే కళాకారులు ఉన్నారు. వీళ్ళందరినీ చూసే సమయం ఒక్కసారే దొరుకుతుంది.
మొదటి రోజు చాలా అద్భుతంగా ఉంటుంది.
చాలా అద్భుతంగా జరగాలి. ఇప్పుడు మేము పన్నెండు సంవత్సరాల విషయం మాట్లాడితే అమ్మా, గోదావరి అంటే ఎవడు పోతాడు అనుకున్నారు. ఇప్పుడు ఓపెన్ ఛాలెంజ్ చెప్తున్నా, కరోనా తర్వాత గోదావరి కాదు చందమామ దగ్గర టికెట్లు ఉన్నాయంటే కూడా మునిగొస్తారు మనోళ్ళు పోయి, అంత రెడీగా ఉన్నారు ఇప్పుడు.
<laughs> వెళ్తారంటారా?
భక్తి పెరిగింది కదా, కాబట్టి మనల్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది కదమ్మా.
నిజం.
కాళేశ్వరం లాంటి ఒక నదీ జలాల స్నానం చూడమ్మా, త్రివేణి సంగమం ప్రత్యేకత.
అద్భుతమైనటువంటి.
ఒక రోజు రెండు రోజులు నిద్ర చేసి వచ్చి, మేము one year back, two years back, three years back వెళ్ళినాము. లాంగ్ జర్నీ అయినా మన తెలంగాణ ప్రజలు ఇక్కడ ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే అమ్మా, ఈసారి చూడండి పండుగలు ఎలా ఉన్నాయంటే, ఈ పుష్కరాలు అయిపోగానే ఇప్పుడు చిన్న పెద్ద పండుగలు, బోనాల పండుగ కదా, మేడారం మొదలైతేనే ఉంటుంది.
అవును.
ఇక మళ్ళీ జాతర ఉంది ఈసారి.
మళ్ళీ
మొన్న అయితే చిన్నగానే జరిగింది, ఈసారి పెద్ద హడావిడి రెండో మూడు నెలల నుంచి మొదలవుతుంది.
అవును. అంతే.
అంటే తెలంగాణ ప్రజలు, ఆంధ్ర ప్రజలు ఎంతటి అదృష్టవంతులు అంట అంటే అమ్మ, నేను వారం తిరగక ముందుకే పండగ వచ్చినట్టు ఉంటుంది మనకి, ఏదో పండగ.
ఇంకోటి వస్తుంది. ఇంకా ఆషాఢ మాసం వచ్చిందంటే ఇంకా పండగలు మొదలైనట్టేనండి.
ఆషాఢం నెల రెండు నెలలు ఇప్పుడు షెడ్యూల్ ఇచ్చారు ఆల్రెడీ, చాలామంది ఫోన్లు చేస్తున్నారు. ఇరవై ఆరో తారీఖు నుంచి బోనాలు, జగదాంబిక బోనాలు అమ్మది ఇరవై ఆరో తారీఖు జూన్లో పెట్టేశారు మొదటి బోనం.
స్టార్ట్ ఫస్ట్
ఆ తర్వాత నుంచి ఎల్లమ్మ తల్లిది ఇవన్నీ మొదలుపెట్టారు. మరోసారి వచ్చి మాట్లాడుకుంటాము.
కంటిన్యూ ఉంటాయి.
మీరు అన్నట్టు ఏంటంటమ్మా, మనం అదృష్టంలో చాలా దగ్గరలో ఉన్నాం తల్లి.
అవునా?
కానీ నిజంగా మన అదృష్టం ఎప్పుడైతుందంటే గంగా స్నానాలు ఆచరించి అక్కడ ఉన్న అన్నదానాలన్నీ పెడుతూ ఉంటారు కదా, ఒక ప్రసాదం చిన్నది తినొచ్చిన పుణ్యమే.
అవును.
సాధు సత్పురుషులందరికీ గౌరవం ఇవ్వాలమ్మా. సాధువులందరూ ఈ మధ్య ఏంటంటే కొన్ని విషయాల్లో గౌరవం లేదు అని అంటున్నారు. ఇప్పుడు మీకంటే ముందు ఒక కాల్ ఏం మాట్లాడుతున్నాం, ఎవరో మాతేశ్వరి గారు వాళ్ళ యొక్క ఆశ్రమాన్ని ఇబ్బంది పెట్టారన్నారు కదా. ఇలాంటి ఇబ్బందులు కొంచెం ప్రభుత్వాలు పట్టించుకొని పుణ్యం ఉన్నది అన్న విషయాలకు పోవడం చాలా ప్రత్యేకం.
ఉన్నాయి.
మీరు కూడా రండి, ఛానల్ వాళ్ళు వస్తే ఏంటంటే అమ్మ పుష్కరాలు అంటే ప్రత్యేకత తెలవాలి.
తప్పకుండా తప్పకుండా వస్తాను గురుగారు.
చాలామంది నార్త్ నుంచి వస్తున్నారు, చాలా ఫోన్స్ వచ్చాయి మొన్న అవతల ఇవతల అంటే.
ఇప్పుడు ఈ పన్నెండు రోజులు అంటే ఇరవై ఆరో తారీఖు వరకు కదా గురుగారు, ఏ అందులో ఏ రోజు వచ్చినా పర్వాలేదా?
ఇరవై ఆరో తారీఖు అర్ధరాత్రి ఏ రోజు వచ్చినా చాలా పుణ్యం. పదిహేను నుంచి మొదలు షెడ్యూల్స్ ఏంటంటే అమ్మ మూడు రోజుల ముందే అన్ని బుక్ అయిపోతున్నాయి ఇప్పుడు అక్కడ. ఇప్పుడు కుటుంబాలంటే కుంభమేళకున్నంత హడావిడి ఇక్కడ ఉండకపోవచ్చును, కానీ మనకు కొంచెం దారులు ఉన్నాయి. దానికి ఏంటంటే మూడు దారులు ఉన్నాయమ్మా.
కొంతలో కొంత
మూడు దారులు అటు ఖమ్మం నుంచి వచ్చే వాళ్ళ రూట్ ఒకటి ఉంది, విజయవాడ రూట్ ఒకటి ఉంది, మనం హైదరాబాద్ రూట్ ఒకటి ఉంది.
వెళ్ళచ్చు.
కాబట్టి ఖచ్చితంగా హైదరాబాద్ రూటే సేఫెస్ట్ రూట్. ఎందుకంటే మనకి ఈ టెంపుల్ దాకా అక్కడ నుంచి ఎనిమిది తొమ్మిది కిలోమీటర్ల వరకు ఆపేస్తారు. అక్కడ నుంచి ముందుకు లోపలికి వెళ్ళి ప్రశాంతంగా చేస్తే చాలా బాగుంటుంది అమ్మా గుడి కూడా.
ముందు
డెవలప్మెంట్స్ అయ్యాయిలేండి. ఇప్పుడు మనము ప్రభుత్వము ఒక నెల రోజుల నుంచి హడావిడి చేస్తున్నది అని అంటే భక్తులలో కూడా హడావిడి రావాలి కదా.
<laughs> రావాలి.
గవర్నమెంట్ అయినా ఎవరైనా భక్తి భక్తే కదమ్మా.
అవును.
అదమ్మా పుష్కరాల వివరాలు
సో తెలుసుకోవాలి అందరూ ఖచ్చితంగా, మన ప్రాంతంలో జరుగుతుంది కాబట్టి వెళ్ళాలి.
మరి ఖచ్చితంగా తెలుసుకోవాలి. మీరు అన్నాను ఇంకోటి ఏంటంటే బృహస్పతి విషయం చెప్పడం మర్చిపోయాము. ఎలా ఉంటుందంటమ్మా, ఆయన గారు పన్నెండు రాశులకు ఎంట్రీ ఇస్తాడు. ఆ పన్నెండు రాశుల దగ్గర మీరన్న పుష్కరాలు జరుగుతాయి, యావత్ భారతదేశం మొత్తం జరుగుతాయి. మీరు ఇందాక అంటున్న విషయం కూడా అదే, బృహస్పతికి ఉన్న వరమే అది. ఆయన ఎక్కడెక్కడ పోతుంటే ఆయనతో పాటు తండేలుడు అంటే ఈ పుష్కరుడు వెళ్తూ అక్కడున్న నదీ స్థానాలను ఆచరించే గౌరవం ఇస్తాడు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు చరిత్రలో మనం మాట్లాడుకున్న విషయాలు చూస్తే అమ్మా, మన గొప్పతనం అంతా రాసుంది, పాటించడానికి మాత్రమే పోవాలి అంతే కదమ్మా.
ఉమ్. ఉమ్. <laughs> నిజమే, అది అందరూ ఆ స్నానం ఆచరించాలి, ఆ పవిత్ర స్నానాలు.
అదమ్మా విషయాలు.
చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
ఖచ్చితంగా అమ్మా. నమస్కారం.